ఫుల్ తాగి అవుట్ అయిపోయినాడు అనమాట. దొర లేస్తాడు, ఎంత లేపినా లేస్తాడు. మొత్తం బాట గడ్డంగా పడినాడు చూస్తారు కదా, మొత్తం కోమా అవుటింగ్ రాజా అనమాట.
मेरी जगह तेरी बहन होती तो, तेरे बहन के ऊपर किसी ने पैर रख दिया होता तो।
ఫుల్ జనాలు, మీకు క్లిప్ పెడతా చూర్రి, ఆ క్లిప్ చూస్తే మీకు పరేషాన్ అయిపోతారు చూడ్రి. మీ క్లిప్ చూర్రి ఫస్ట్. సో ఇప్పుడు కూడా అదే జర్నీ చేస్తున్నా Kerala express. అప్పటికంటే ఇప్పుడు ఇంకా చాలా క్రౌడ్ ఉన్నారు. సో ఒకసారి అయితే వాష్రూమ్ దగ్గరికి వెళ్దాం ఎట్లా ఉందో. దానికైతే ఒక బ్రెడ్ ఆమ్లెట్ తీసుకుంటున్నా. ఇక మనం అటు న్యూఢిల్లీ పోయేసరికి మనకు సో ఇక్కడ చూడరు కాక మొత్తం రోడ్ అయితే బ్లాక్ చేసి అయితే పడుకున్నారు. ఏం టెక్నాలజీ రా బాబు. ఇప్పుడే భోపాల్ జంక్షన్ అయితే వచ్చిందనమాట. సో క్రౌడ్ చూడరు జనాలు అండ్ అంతే మనకు మొత్తం మంచు అయితే ఎట్లా కురుస్తుందో ఇక్కడనే.
चना मसाले, मूंगफली ले भैया।
హాయ్ గైస్, ఈ రోజు అయితే మనం ఇక్కడ నుంచి ఇక ఢిల్లీకి అయితే వెళ్తున్నాం. నాగ్పూర్ నుంచి ఢిల్లీకి వెళ్తున్నాం. డే టూ అనమాట Kashmir trip. సో మొత్తానికి అయితే మన ట్రైన్ అయితే ఇప్పుడే వచ్చింది చూస్తారు కదా. సో జనాలు అయితే ఎట్లా ఉన్నారంటే కాక అసలు అబ్బా బాబా అసలు డోర్ కాంచి లోపలికి వెళ్ళట్లేరు. అసలు ఈ బ్యాగ్ వేసుకొని అసలు లగేజ్ వేసుకొని ఎట్లా ట్రావెల్ చేయాలనేది నాకు అసలు అర్థం కావట్లేదు. ఫుల్ జనాలు, మీకు క్లిప్ పెడతా చూర్రి, ఆ క్లిప్ చూస్తే మీకు పరేషాన్ అయిపోతారు చూడ్రి. మీ క్లిప్ చూర్రి ఫస్ట్. చూరుగా కాక జనాలు అయితే ఎట్లా ఉన్నారు అసలు డోర్ కాంచి అయితే లోపలికి పోవట్లేరు అనమాట. ఇంకో ఈడుండుగా ఈడు జాగలేదు అయితే అని అంటుండు. ట్రైన్ అయితే మూవ్ అయితే నాకైతే టెన్షన్ అవుతుంది. సో జాలేదు అంటుండు. చూసురుగా గాయస్, మొత్తం జనాలు అయితే ఫుల్ ప్యాక్ అయిపోయారు. Kerala express last time travel చేసినప్పుడు ఇంత క్రౌడ్ లేకుండే, సో ఇంత ఉండే మరీ ఇంత క్రౌడ్ అయితే లాస్ట్ టైం లేకుండే. ఈసారి అయితే మరీ దారుణంగా ఉంది సిచ్యువేషన్. సో చూసురుగా జనాలు అయితే విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ఉన్నారనమాట. అసలు స్పేసే లేదు. చూడరు కాక ఎట్లా ఏమంటారు అసలు బా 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 అన్కంఫర్ట్ ఉంది అసలు. బ్యాగ్ ఇంతసేపు తలకాయ మీద పెట్టుకున్నా అంటే నమ్మురి, తలకాయ మీద పెట్టుకొని ఇంతసేపు వెయిట్ చేసినా ఇప్పుడే ఇంకో ఇక్కడ పెట్టిన కింద. చూసురుగా గాయస్ జనాలు అయితే ఎంత క్రౌడ్ అయిపోయారు, మొత్తం ఫుల్ ప్యాక్. బ్యాగ్ పెట్టడానికి కూడా స్పేస్ లేదనమాట, ఫుల్ ప్యాకప్. డోర్ కాడ కూడా నివాడి ఇంత క్రౌడ్ లో మనుషులు నివాడడమే అన్కంఫర్ట్ ఉంది. అంటే ఈయన బిర్యానీ అమ్ము కూడా పోతుంది దూరం. బిర్యానీ అంట బిర్యానీ. ఈ ఈ క్రౌడ్ లో బిర్యానీ ఒకటి తింటారా, తింటే కోమా కావాల్సిందే.
మొత్తం ఫుల్ క్రౌడ్ అనమాట. అసలు నివర్తానికి కూడా స్పేస్ ఉంటలేదు, అసలు దొబ్బుతుర్రు. ఢిల్లీ దాకా థౌజండ్ కిలోమీటర్స్ అయితే ఉంది. సో మొత్తం దొబ్బుతుర్రు, నివర్తానికి కూడా స్పేస్ ఉంటలేదు. సో థౌజండ్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలన్నమాట ఢిల్లీ వరకు. సో ఎట్లయితో ఏమో ఏం అర్థం కావట్లేదు, నివాడుకుంటా ఎంతవరకు పోతామో ఏం సంగతో అసలు. అసలు భోపాల్లో దిగుతూ ఉండొచ్చు నాకు తెలిసి, మేబీ భోపాల్లో ఏమైనా సీట్ దొరికితే ఇక స్మూత్ అప్ ఉంటుంది, లేకపోతే మొత్తం ఇక నీ నిలబడి ఇక మొత్తం జర్నీ చేయాల్సి ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం అయితే కేరళ ఎక్స్ప్రెస్లోనే మొత్తం ఈ యొక్క షార్ట్ అయితే వైరల్ అయిపోయింది అనమాట. So thirteen point seven M అనమాట ఫైనల్గా. సో మొత్తానికి అయితే ఇప్పుడు ఇప్పుడు కూడా అదే జర్నీ చేస్తున్నా కేరళ ఎక్స్ప్రెస్. అప్పటికంటే ఇప్పుడు ఇంకా చాలా క్రౌడ్ ఉన్నారు. సో ఒకసారి అయితే వాష్రూమ్ దగ్గరికి వెళ్దాం, ఎట్లా ఉందో ఆడ సిచ్యువేషన్ అసలు ఏందో నాకు అర్థం కావట్లేదు. ఈడనే అన్కంఫర్ట్ ఉంది. సో వాష్రూమ్ దగ్గర పోతే ఆ వాష్రూమ్లో కూర్చురు, ఏం చేస్తారు ఏం సంగతో ఏం అర్థం కావట్లేదు. చూసేద్దాం, మీకు కూడా చూపిస్తా.
जब तक भोपाल नहीं आएगा वही खड़ा रहे, वही खड़ा रहे। मेरी जगह तेरी बहन होती तो, तेरे बहन के ऊपर किसी ने पैर रख दिया होता तो तू क्या करता? ये बोल।
अरे माफी नहीं, कम से कम आवाज तो देना चाहिए कि दीदी पर हटाओ करके।
अरे माफी माफी की छोड़ना हटा। अरे उसने डायरेक्ट पैर पे ऊपर पैर रख दिया, इमरजेंसी है। अबे तुझे इमरजेंसी थी क्या? अरे सुन, इसने भी रख दिया, इसने भी पैर के ऊपर पैर रख दिया।
अरे सबके पैर के ऊपर पैर रखा है।
इसका तो छोड़, मैं अपनी बात कर रही, पहले मुकाबला मेरे से कर।
सबके पैर।
भोपाल जब तक नहीं आएगा वहां खड़ा रहे, खड़ा रहे वहीं पे, पास नहीं होगा तेरा रोड। वही तो।
అవుటింగ్ రాజా ఫుల్ తాగి అవుట్ అయిపోయినాడు అనమాట. దొర లేస్తాడు, ఎంత లేపినా లేస్తాడు. మొత్తం బాట గడ్డంగా పడినాడు చూస్తారు కదా, మొత్తం కోమా అవుటింగ్ రాజా అనమాట. సో ఒక్కొక్కరు నిద్ర లేక అబ్బా సీట్లు దొరకక ఒక్కొక్కల బాధలు తంటాలు కాదు, బా బాధలు తట్టుకోలేము. ఏం చూడరి ఎట్లా కూర్చున్నావు, చిన్న పిల్లలు వేసుకొని అన్కంఫర్టబుల్.
ऐसा नहीं होता, नहीं होता, गलत बात।
सही बात है, गलत बात है भाई? सही बात है, गलत बात। इनके अगर जेब में तीन चार सौ रुपये है, इधर मैं भी इनके सामान बेवड़ा हूँ।
బండి అయితే స్పీడ్ అయితే పోనిస్తలేడు అనమాట, మెల్ల మూవ్ ఆన్ అవుతుంది, అందుకనే చాలా డిలే అవుతుంది. సో ఇందులో వచ్చేసి ఇక తొమ్మిదింటికి ఎక్కినాం కదా, అప్పటి నుంచి ఇట్లా కూర్చున్న పాపాను పోలే తెలుసా. సో మొత్తం నిలబడే జనరల్ కంపార్ట్మెంట్లో ట్రావెల్ చేస్తున్నాం. సో చాలా మంది అయితే ఇక ఇక ఇద్దరిద్దరు వస్తారు కాబట్టి వాళ్ళు కూర్చున్నారు వాళ్ళు వేస్తారు, అన్కంఫర్ట్ ఉంది. సో మనకైతే ఇక చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మనం ఒక్కరమే కాబట్టి ఇక వచ్చిన కాంచి ఎక్కిన కాంచి నిలబడే అనమాట.
అబ్బా ఇట్లా చూడరు కాక ఎట్లా ఉందో సిచ్యువేషన్, వేరే లెవెల్.
कहाँ जा रहे हो?
కాక మొత్తానికి అయితే ఇటారీ జంక్షన్ అయితే వచ్చిందనమాట. సో పొగలు వస్తున్నాయి, ఓ నాయన వేరే లెవెల్ ఉంది. సో వస్తారు కదా మొత్తానికి అయితే మన ట్రైన్ జర్నీ అయితే మొత్తం లాస్ట్ కంపార్ట్మెంట్ ఉన్నాం మనం. మొత్తం మంచు అయితే లెస్స కురుస్తుంది. సో మొత్తానికి అయితే చూడరు కాక పొగలు వస్తున్నాయి అనమాట ఊతే అసలు వేరే లెవెల్. సో మూడు వందల కిలోమీటర్ అయితే నాన్ స్టాప్ అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఇటారీ దాటిన తర్వాత ఇంకా భోపాల్ అనమాట నెక్స్ట్ స్టాప్. సో సీదా న్యూఢిల్లీ వెళ్ళాలి. న్యూఢిల్లీ నుంచి మనం జమ్ముతా వెళ్తాం అనమాట. ఇక్కడ ఏమైనా స్నాక్స్ తీసుకుందామంటే ఇక ఫోన్పే లేదు అని అంటున్నాడు. ఇక థమ్స్అప్ తీసుకుందాం అన్న థమ్స్అప్లు కూడా లేవంట ఇక్కడ. మొత్తానికి అయితే ఒక బ్రెడ్ ఆమ్లెట్ తీసుకుంటున్నా. ఇక మనం అటు న్యూఢిల్లీ పోయేసరికి మనకు ఇవాళ ఓ రెండు మూడు అవుతుంది. ఇక ఆకలి బాగా అయిపోద్ది అని చెప్పేసి ఇక ఒక బ్రెడ్ ఆమ్లెట్ అయితే తింటే అయిపోతుంది అని.
क्यों बना रहा?
మేరా వీడియో నికాల్తా బాయ్, క్యా బాత్ కర్ రహా? మొత్తానికైతే ఇటార్సీ జంక్షన్ రాగానే మనకు ఒక బ్రెడ్ ఆమ్లెట్ అయితే తీసుకున్నా. సో ఎందుకంటే మనకు న్యూఢిల్లీ వెళ్ళేసరికి ఈరోజు ఒకటి రెండు అవుతుంది. ఇక మనం అప్పటిదాకా ఇక ఆకలితో ఉండాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇక లోపలికి వస్తే ట్రైన్ లోపలికి వస్తే తినలేము. సో అందుకని చెప్పేసి బయటనే తీసుకొని బయటనే తినేసి వచ్చిన. ఇక పర్లే, ఇక రేపు ఇక ఒకటి దాకా ఇక ఏం లేకున్నా ఇక నడిచిపోతుంది అనమాట. సో ఇంకేంటంటే ఇక ఇటార్సీ జంక్షన్ రాగానే ఇంకో జర పబ్లిక్ అయితే జర క్రౌడ్ ఫ్రీ అయిపోయింది అనమాట. ట్రైన్ కూడా జర కుల్లా అయింది. చూడరు కాక జర ఫ్రీ ఉంది. ఇవాళ దానికంటే ఇప్పుడు జర ఫ్రీ అయింది అనమాట. ఇవాళ దాకా ఎట్లుండే అసలు జనాలు పక్కన దుబ్బుడు దుబ్బుడు వేరే లెవెల్ ఉండే. సూర్య సూర్య హాయ్, అందరూ పరిశాన్ అయ్యి వెరైటీగా చూస్తుర్రు. సో ఏంటంటే వీళ్ళు ఆడ మంచు మంచు బాగా కురుస్తుంది. అక్కడ డోర్ కాడిని పడ్డా నేను, వాళ్ళైతే డోరే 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 అని సావా కొడుతురు. సో అందుకని చెప్పేసి ఇక లోపలికి వచ్చేసిన. సో అక్కడ ఉంటే చల్లగా మంచు వేరే లెవెల్ వస్తుంది. ఎలా మాట్లాడతారు చూసిరు కదా, నోట్ల నుంచి పొగలు కూడా వస్తున్నాయి. ఇక్కడ చూడరు కాక ఎట్లా పడుకున్నారు అసలు, మొత్తం ఫుట్ బోర్డు మీద పోరాకుండా ఇక్కడ చూడరు కాక ఎట్లా పడినాడు. సో Kerala express అంటే ఇట్లా ఉంటుంది. సో లాస్ట్ టైం చూసిరా, లాస్ట్ లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు ఓ కొడక వీడు చూడరు ఎట్లా పడినాడు. ఓ ఈ సీట్ కింద తలకాయ పెట్టి ఈ సీట్ కింద కాలు పెట్టి ఇట్లా పడినాడు అనమాట. బా బాబా ఏం టాలెంట్ పర్సన్స్ రా బాబు.
इन्हीं क्या कर ले शूटिंग
సో ఇక్కడ చూడరు కాక మొత్తం రోడ్ అయితే బ్లాక్ చేసి అయితే పడుకున్నారు. బా ఏం టెక్నాలజీ రా బాబు.
कांडे कैमरा दिखाइयो थोड़ा नीचे।
సో మరీ దారుణంగా ఉంది సిచ్యువేషన్, పోతానికి కూడా అయితే లేరు నాయన. చూడు ఎట్లుందో. బా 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 ఏం బా
बाबा निकाल भाई बाबा के बात से।
ఓ కొడకా, ఏదో కూలర్ పట్టుకోబోతున్నట్టుంది. ఇక కూలర్ ఇలా పడితే మనుషులంతా ఇక ఈ తలకాయలు అన్నీ ఎట్లా పడితే అట్లా పెట్టిన బండి చూస్తారా మీరు. బాబా మరీ దారుణంగా ఉంది సిచ్యువేషన్. Kerala express అంటే ఇట్లా ఉంటుంది. సో మీకు తెలియదే ఉంది. మీకు వాష్రూమ్లో వాడుకోరు చూడరా నాయన ఆరాంసే. సో ఇక్కడ చూడరు కాక మనకు వాష్రూమ్ పక్కన కూడా మొత్తం ప్యాక్ అయిపోయింది అనమాట. అక్కడ వాష్రూమ్ అవతల కూడా వాడుకున్నారు. సో ఇక్కడ కూడా చూస్తున్నారు ఎట్లా వాడుకున్నారు మొత్తం జనాలు. సో మొత్తం వేరే లెవెల్ ఉంది Kerala express. So ఇట్లా నేను చెప్పేది ఏంటంటే మీరు జనరల్ కంపార్ట్మెంట్ జర్నీ చేసేటప్పుడు ఇట్లా పెద్దది ఒక టవల్ లాంటిది ఏమన్నా బెడ్షీట్ లాంటిది తెచ్చుకొని అక్కడ కూడా ఇక్కడ కూడా ఇట్లా కడుక్కొని ఇట్లా పడుకుంటే చాలా బెటర్ ఆప్షన్ అనమాట. సుకూన్గా వెళ్ళిపోవచ్చు మీ డెస్టినేషన్కి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. సో మొత్తానికైతే చూస్తారు కదా ఇట్లా నడుస్తున్నది మన ట్రైన్ జర్నీ. బాబా నడవడానికి కూడా అయితే లేదు కాకా. వీళ్ళు ఏదో కూలర్లో పట్టుకోబోతుర్రు, ఆ కూలర్ మీదనే కాలు పెట్టి పడినాడు. అసలు అన్కంఫర్ట్ ఉంది. ఆ భోపాల్ పోతే జర ఫ్రీ అవుతుండొచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. భోపాల్ తర్వాత మనకు బైని జంక్షన్.
भाई बोर्ड क्या मारेगा
ఆరామ్సే సో గయే అందరు.
आराम से सो गया उसकी, तुम ऐसे वीडियो खींच रहे हो।
సో Kerala express seat సంపాదించడం అంటే చాలా కష్టం అన్నమాట. సో మొత్తానికైతే నేనైతే సంపాదించిన పైన సీటు. సో మొత్తానికైతే చూస్తున్నారు జనాలు కింద ఎట్లా ఉన్నారో, ఒక్కొక్కరు అయితే సీట్ కింద ఇటు అటు అసలు రోడ్డు బ్లాక్ అయిపోయినాయి అసలు. అంటే రూ రూట్ రూటు అంటే వాష్రూమ్ పోతానికి మనం ఇట్లా తిరుగుతానికి ఉన్న రూటు మొత్తం క్లోజ్ అయిపోయినాయి అనమాట. అటు ఇటు బోర్ రాకుండా వాడుకున్నారు. చూసిరా మీరు? అమ్మ బాబా Kerala express మజాకా,
परेशान हो रहे सर ये।
వేరే లెవెల్. హాయ్, आप किधर जाना भाई?
हाय सर, नमस्कार। भोपाल सर, भोपाल जाना।
भोपाल। आ, तुम तुम्हारा गांव का नाम क्या?
इतनी परेशान चल रही है, बहुत भयंकर है सर। खाचरोद बंजारी के पास आ गया मैं।
हाँ
खाचरोद नागदा खाचरोद के बाद गाँव बंजारी रहता हूँ।
ओके।
खाचरोद जाएंगे हम उसके बाद। ठीक है, आप कहाँ रहे सर?
हाँ मैं हैदराबाद।
ठीक है, हैदराबाद से दिल्ली।
ఢిల్లీ జానా, ఢిల్లీ.
काम करता हो गया ना।
ఏం లే, ట్రిప్ కాశ్మీర్. సో మొత్తానికైతే డే టూ అయితే వేరే లెవెల్ వచ్చింది వ్లాగ్ అయితే. మీరైతే చూసి అసలు ఏంది కాక లైక్ కొడతలేరు, చూస్తున్నారు కానీ లైక్ కొట్టు కాక, లైక్ కొట్టు. ఇంతగా మీకోసం ఇంత రిస్క్ చేసి వాళ్ళు అంతగానం పడుకున్నా అసలు అలా దూసుకొని అసలు ఇంత పబ్లిక్లో ఇంత క్రౌడ్లో పోయిన వీడియో తీస్తుంటే మీరు సపోర్ట్ చేస్తలేరు కాక.
आज तो भयंकर, आज जो आज जो हालत खराब।
సో Kerala express అంటేనే ఇట్లుంటుంది అనమాట క్రౌడ్. లాస్ట్ టైం అయితే ఇన్స్టాగ్రామ్లో థర్టీన్ పాయింట్ సెవెన్ మిలియన్ పోయింది అయితే వీడియో. సో ఈసారి కూడా యూట్యూబ్లో ఫుల్ వీడియో అంత కాకపోయినా ఒక మినిమం ఏదో ఇక మీకు తోచినంత వరకు తీసుకుపోతే చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అండ్ అంతే ఇక్కడ చూస్తారు కదా. సో జనాలు కింద చూడరు కాక మళ్ళీ ఒకసారి. సో ఎట్లా పడుకున్నారు చూడు, ఇగో ఈయన ఇక్కడ రోడ్డుకు అడ్డంగా పడుకున్నారు. ఇంకో ఇంకో కనిపిస్తుంది ఇక్కడ మొత్తం రోడ్డుకు అడ్డంగా పడుకున్నారు అసలు, మొత్తం వేరే లెవెల్ ఉంటుంది. సో వీళ్ళైతే ఇక్కడ భోపాల దిగిపోతారంట. ఇక దిగిపోగానే ఇక కథం ఇక్కడ బిస్తరేస్తే ఇక పండుకున్నాం అంటే ఢిల్లీలో లేవాలి మళ్ళా చక్కగా మధ్యాహ్నం మూడింటికి లేవాలి, ఇక ఎప్పుడు లేవద్దు. సో నేను అనుకుంటున్నా, సో ఏంటంటే ఈ క్రౌడ్లా మెలకతో ఉండి ఇక అన్కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. పడినాం అనుకో అసలు పోయినా పోలే అన్నట్టు ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను బిస్తరేద్దామని అనుకుంటున్నా, చూద్దాం ఎట్లయిద్దో. సో జనాలు చూడరు పైనుంచి ఎంత క్లారిటీ కనిపిస్తున్నారో. సో మొత్తం అడ్డంగా పడుకున్నారు అనమాట. ఇక్కడ మళ్ళీ అక్కడ మళ్ళీ అక్కడ మళ్ళీ ఇటు పోతే ఇక్కడ ఇట్లా మొత్తం జనాలు అయితే ప్యాకప్ చేసేసారు. ఇక్కడైతే ఇంకా ఒక కూలర్ పెట్టేసారు, అక్కడ కూలర్ తీసుకోతారు అనమాట. కూలర్ అడ్డంగా పడేసి
दो डब्बा, दो तीन डब्बा बड़ा और दो।
సేమ్ అట్లా అట్లా చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకుంటే ఎంత లాంగ్ జర్నీ అయినా మంచిగా ప్రయాణం చేస్తాం, ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉండదు అనమాట. సో మన మన సీట్ మనకు ఉంటుంది అట్లా చేసుకుంటే. ఒక పెద్ద బెడ్షీట్ అన్నా ఒక పెద్ద టవల్ అన్నా తీసుకుంటే సెట్ ఇక. అట్లా చేసుకుంటే వేరే లెవెల్ అనిపిస్తుంది, మస్తు ఉంటుంది అసలు. మంచిగా ట్రైన్ ఊగుతున్నప్పుడు ఇట్లా ఉయ్యాలు ఊగినట్టు ఉంటుంది, వేరే లెవెల్ అని ఎవ్వరు డిస్టర్బ్ చేయడు, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఈ జనాలల్లా ఏముంది, నేను ఇప్పుడు నాగ్పూర్ లెక్కితే నాగ్పూర్ లెక్కితే ఎంత ఎంతలైనా ఇక భోపాల్ భోపాల్ కాదు ఈడ ఇదేదో ఉందిగా అటారీ జంక్షన్, అటారీ జంక్షన్ వరకు, అటారీ కాదు ఇటారీ జంక్షన్ వరకు మొత్తం నిలబడి ట్రావెలింగ్ చేసిన అనమాట. ఎంతలైనా అటు ఇటు ఒక సిక్స్ అవర్స్ నిలబడి ట్రావెలింగ్ చేసిన. అంత ఇబ్బంది పడుకుంటా ఉండే బదులు సో అలాంటి పెద్ద బెడ్షీట్ తెచ్చుకొని కట్టుకొని పడుకోవడం బెటర్ అని నేను చెప్తా. సో మొత్తానికైతే మనం ఇటారీ జంక్షన్ అయితే దాటేసినాం. నెక్స్ట్ భోపాల్, తర్వాత విజయనగర లక్ష్మీబాయి జంక్షన్, తర్వాత మనకు రఫ్గా చెప్తున్నా ఫరీదాబాద్ జంక్షన్, హజర్ నిజాముద్దీన్ జంక్షన్, మళ్ళా ఇంకోటి ఏదో ఉంటుందబ్బా ఫరీదాబాద్ జంక్షన్, ఇంకా ఏదో ఒకటి ఉంటుంది న్యూఢిల్లీ. ఇట్లా రఫ్గా ఒక ఫైవ్ సిక్స్ ఉంటాయి అన్నమాట. సో చూడురు కాక అసలు మనకి ఇప్పుడే భోపాల్ జంక్షన్ అయితే వచ్చిందనమాట. సో క్రౌడ్ చూడరు జనాలు అండ్ అంతే మనకు మొత్తం మంచు అయితే ఎట్లా కురుస్తుందో ఇక్కడనే. సో మంచు చూడరు కాక ఏడ చూసినా మంచు ఉంది. సో మొత్తం కూడా మంచు కురుస్తుంది అనమాట భోపాల్ జంక్షన్లో అయితే. ఇక్కడనే ఎట్లుందంటే ఇక ఇక మనకు ఇంకా ఢిల్లీ దాటి తింటే ఎట్లుంటుందో ఏమో ఇక స్నోఫాల్ అంతా కూడా. ఇక నాకు కాశ్మీర్లో అయితే వేరే లెవెల్ ఉంటట్టుంది ఇక. సో ఇక వేరే లెవెల్ ఇక చెప్పలేం మాటలలో అసలు ఇక. సో మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీదకి అయితే వచ్చింది, భోపాల్ అనమాట, భోపాల్ జంక్షన్.
చలి అయితే ఇక అంతేం పెడతలేదు నాకు. మనసు అయితే మస్తుంది, కాకపోతే నాకు చలి పెడతలేదు, ఏదో నాకు కూడా అర్థం కావట్లేదు. సో మా నా నాతోటి ట్రావెల్ చేసిన వాళ్ళు అయితే ఒకటే వణుక్కుంటూ వణుక్కుంటా ఛాయ్ తాగుతున్నారు. అరే అమ్మ ఏంది లేవు ఇంత వణుకుతున్నారు నేను అనుకున్నా. సో అన్నం చూసి షాక్ అవుతుర్రు. నేను పల్పి తీసుకున్నా ఒకటి, పల్పి తాగుతుంటే నన్ను చూసి షాక్ అవుతున్నారు అనమాట. ఇక ఇప్పుడే మనం తట్టుకోలేకపోతే ఇక మనం కాశ్మీర్ పోయిన తర్వాత ఇక ఫ్రీజ్ అయిపోవాల్సిందే. అయినా నాకు మంచు కురుస్తున్నా నాకు చలి అంత ఏం అనిపిస్తలేదు, నిజంగా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ చలి అంత ఏం అనిపిస్తలేదు, ఏదో లైట్గా పెట్టి పెట్టినట్టు అంతే అనిపిస్తుంది.
तो चाय जनरल में तेरा वीरे वो खाली पड़ा है वाला। अरे जामे तो चाय इतनी होगी नहीं तो नहीं, स्लीपर नहीं, जनरल वाले अगले वाला एसी वाला।
चना मसाले मूंगफली, मूंगफली एक दो दस रुपए। बोलो ये चना मसाले मूंगफली ले भैया, भैया बीस रुपए दो, बीस रुपए।
समोसे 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 समोसे
ఏదో వందే భారత్ ట్రైన్ అయితే వచ్చిందనమాట. ఆ ట్రైన్ కోసం ఒక అర్ధ గంట కంటే ఎక్కువ ఆగిందనమాట ట్రైన్. ఇన్నే అసలు ఏ స్టాప్ దగ్గర కూడా ఇంతసేపు ఆగలేదు. సో ఇక్కడనే ఆగిందనమాట అర్ధ గంట సేపు ఆ ట్రైన్ కోసం. ఆ ట్రైన్ అయితే ఇప్పుడే వెళ్ళిపోయింది. ఇక అయినా మూవ్ ఆన్ అయితలేదు మన ట్రైన్. మరి ఏమైందిరా ఇంకా? సో మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టేషన్ వచ్చేసి గ్వాలియర్ అనమాట. ఇక అదొక త్రీ ఫోర్ ఫైవ్ టెన్ ఉన్నట్టుంది. ఇక జనాలు అంతా దిగుతానికి రెడీ అవుతున్నారు. సో కళ్ళు మొత్తం ఎర్రగా అయిపోతున్నాయి చూసుగా, నిద్ర లేక అన్కంఫర్ట్ ఉందన్నమాట. నిద్ర లేక కూర్చొని కూర్చొని ఇట్లా పడుకొని అట్లా పడుకొని మెడలు పట్టుకొని తలకాయ పిచ్చి లేస్తుంది. ఇవాళ ఒకటింటికి దిగిపోతాను ఢిల్లీలో. ఢిల్లీలో దిగినాక ఇక జమ్మూ పోయిన తర్వాత జర స్మూత్ అప్ ఉంటుంది. జమ్మూ నుంచి ఇక జర కొంచెం డిఫరెంట్ ఉంటుంది వ్లాగ్స్.
సో మొత్తానికైతే ఇక మథుర జంక్షన్ కూడా దాటేసి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. నెక్స్ట్ ఫరీదాబాద్ జంక్షన్, ఫరీదాబాద్ దాటిన తర్వాత హజర్ నిజాముద్దీన్, అది అయిపోయిన తర్వాత సక్కా న్యూఢిల్లీ అనమాట. సో మన ట్రైన్ అయితే త్రీ అవర్స్ థర్టీ మినిట్స్ అయితే లేట్ నడుస్తున్నది. సో మనకు నాగ్పూర్కే నైన్ నైన్ ఫిఫ్టీన్కి రావాల్సిన ట్రైను నాగ్పూర్కి నైన్ ట్వంటీ ఫైవ్కి వచ్చింది. ఇక మెల్లమెల్ల మెల్లమెల్ల వచ్చే కొద్ది వచ్చే కొద్ది ఇక చివరికి వచ్చే కొద్ది ఇక త్రీ అవర్స్ థర్టీ మినిట్స్ అయితే లేట్ నడుస్తున్నది మన ట్రైన్ అయితే. సో జనాలు అయితే అసలు దిగేటోళ్ళు దిగుతురు, ఎక్కేటోళ్ళు ఎక్కుతురు. అంటే లోడింగ్ అన్లోడింగ్, లోడింగ్ అన్లోడింగ్, జనాలు దిగుతురు ఎక్కుతురు, అసలు స్పేస్ ఉండలేదు అసలు. మొత్తం ఫుల్ ప్యాకప్ అయిపోతుంది చూసురా, మొత్తం ఫుల్ క్రౌడ్, ఎక్కడ చూసినా క్రౌడే. సో జనాలు స్పేస్ అయితే ఏం లేదు. సో పైన కూర్చున్నాం కాబట్టి ఇక అప్పటి నుంచి ఇక కింది దిగలే, ఇట్లనే స్టేబుల్గా ఉన్నా. సో ఢిల్లీ పోయిన తర్వాత ఇక దిగుడే ఇక. సో చూసురుగా గైస్, మన ట్రైన్ అయితే మొత్తం కూడా ఖాళీ అయిపోయింది. అంటే మీరు ఏం అర్థం చేసుకోవాలి, మన ట్రైన్ అయితే ఢిల్లీకి రీచ్ అయిందని అర్థం చేసుకోవాలన్నమాట. సో జనాలు ఒక్కరు కూడా లేదు, అందరు దిగిపోయారు అనమాట. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ ఢిల్లీ నుంచి మనకు రిటర్న్లో మనకు త్రివేంద్రం వెళ్తుంది అనమాట మన ట్రైను. మనకు నాగ్పూర్ వెళ్ళేసరికి నైట్ నైన్ నైన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. రేపు, ఇప్పుడు కాదు నేను చెప్పేది, రేపు నైన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది నైట్. సో అదనమాట మన ట్రైన్ అయితే మొత్తం ఎంటీ అయిపోయింది. మన ట్రైన్ నెంబర్ వచ్చేసి ఢిల్లీ నుంచి త్రివేంద్రం వెళ్ళేటప్పుడు one two six two six అనమాట. ట్రైన్ నెంబర్స్ అయితే ఇవి. సో మన మన స్టేషన్ ఎట్లుంది, వ్యూ అయితే ఇట్లా కనిపిస్తున్నది. ఇది ఇప్పుడే మనకు రాంచీ న్యూఢిల్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వచ్చిందనమాట. సో మొత్తానికైతే మనకు ట్రైన్ జర్నీ ఎట్లా ఉంది, ఏం సంగతి, ఇక ఒకసారి అయితే అవుట్ సైడ్ స్టేషన్ అవుట్ సైడ్కి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉందో ఏం సంగతి. సో ఏ ప్లాట్ఫామ్కి వచ్చిందో అర్థం కావట్లేదు. సో మొత్తానికైతే ఇప్పుడే టీసీ పట్టుకున్నాను అనమాట. టీసీ పట్టుకొని టికెట్ ఏది అది ఇది అని అడిగాడు. టికెట్ అయితే చూపించిన, ఇక టికెట్ అయితే చూపించుకొని ఇక వచ్చేసిన అనమాట. సో మనకు టికెట్ కాస్ట్ వచ్చేసి నాగ్పూర్ నుంచి ఇక్కడ వరకు వచ్చేసి ఇంకో చూస్తున్నా, నాగ్పూర్ నుంచి ఇక్కడ వరకు two ninety two rupee two ninety rupees పడ్డది. సో మనకు న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ అన్నమాట, చూస్తారు కదా. సో ఫైనల్లీ ఢిల్లీ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. సో చూస్తారు కదా. సో టీసీ పట్టుకుంటే ఇక టీసీ చెక్ చేసిండే ఇక ఓకే అని చెప్పేసి వచ్చేసిన. ఇక ఫైనల్లీ మనం డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. సో ఇక్కడ నుంచి మనం ఇక ఏం తినలేదు, నిన్న నిన్న బ్లాగ్లో డే వన్ బ్లాగ్లో తిన్నదే అనమాట. మళ్ళీ ఎప్పుడు ఇంతవరకు అసలు ఏం తినలేదు అనమాట. సో బయటికి పోయి ఫస్ట్ ఏమన్నా తినాలి ఫస్ట్. సో మనకు చూస్తుర్రా కాక ఫుల్ క్రౌడ్ అనమాట ఢిల్లీలో. మెయిన్ ఎంట్రన్స్ ఇది, Delhi railway station main entry చూస్తారు కదా, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. సో చూస్తుర్రా కాక ఎంత క్రౌడ్ ఉందో అసలు, పబ్లిక్ బా వెహికల్స్ మొత్తం జామ్ జామ్ ఉన్నాయి. ఢిల్లీ మెయిన్ రైల్వే స్టేషన్ ఇది అయితే. సో మనకు బస్ స్టాప్ అయితే ఇక్కడ ముంగట ఉంటుందంట.
మనకైతే వాష్రూమ్స్ ఇక్కడ కావాలనుకుంటే Delhi railway station main entry ముంగటనే ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తారు కదా, పబ్లిక్ టాయిలెట్స్ అనమాట ఇక్కడ ఉంటాయి అనమాట, చూసుకోవచ్చు మీరైతే. అండ్ అంతే ఇక్కడ సైడ్ మళ్ళీ ఇక్కడ షాపింగ్ చేయడానికి మనకు బెల్టులు, బట్టలు, స్వెటర్స్, షూస్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ మన స్టేషన్ ముంగట.